మార్గశిర మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మార్గశిర మాసంలో వచ్చే బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అంటాము. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం ద్వారా సకల పాపాలు నశించిపోయి సకల సంపదలు చేకూరుతాయి. డిసెంబర్ 26వ తేదీన గురువారం నాడు మనకు సఫల ఏకాదశి వచ్చింది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. కాబట్టి Lakshmiguruvaram నాడు ఏకాదశి రావడం చాలా విశిష్టమైంది. ఈ ఏకాదశి పూజా మహత్యాన్ని ఆ పరమశివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్లు మనకి పద్మపురాణం చెప్తుంది. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. డిసెంబర్ 26 గురువారం నాడు సఫల ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి 5000 సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. దీనికి సమానమైన యజ్ఞం కానీ పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి పవిత్రమైన ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఈ లక్ష్మీవారమైన ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. అయితే ఏకాదశి రోజున తలస్నానం చేసేటప్పుడు తలకి షాంపూని ఉపయోగించకూడదు. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసుకోండి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది. కాబట్టి ఈ Lakshmiguruvaram నాడు తప్పకుండా అష్టదళ ముగ్గును వేసుకోండి. పూజా గదిని శుభ్రం చేసుకొని మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. గులాబీ పూలతో పూజిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేయండి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు సమర్పిస్తే స్వామివారి అనుగ్రహంతో ఊహించని ఐశ్వర్యం మీ సొంతమవుతుంది, మీ కుటుంబానికి లభిస్తుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు 11 యాలకులను ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను ఆ యాలకుల మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. ఇలా చేయటం వలన అప్పుల సమస్యలు త్వరగా తీరిపోయే అవకాశం ఉంది. అలాగే డబ్బు సమస్యలు లేకుండా కూడా ఉంటాయి. అన్ని దీపాల కంటే పిండి దీపాలు చాలా శ్రేష్టమైనవి. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి నాడు బియ్య పిండితో ఒక పిండి దీపం తయారు చేసి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ 5 ఒత్తులతో దీపారాధన చేయండి. పిండి దీపానికి నమస్కారం చేసి ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. పూజలో నైవేద్యంగా పచ్చి పచ్చి పాలను నివేదించండి లేదా ఒక బెల్లం ముక్కను సమర్పించండి. చివరిగా వెంకటేశ్వర స్వామి వారికి అలాగే లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీ కష్టాలన్నీ తొలగిపోవాలని స్వామి వారికి నమస్కారం చేసుకొని తలపైన అక్షంతలు వేసుకోండి. ఈ సఫల ekadasi రోజున బ్రహ్మాది దేవతలందరూ కూడా విష్ణులోకం చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో శ్రీ మహావిష్ణువుకు పూజలు చేస్తారు, మేల్కొల్పుతారు. కాబట్టి ఈ ekadasi రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి హారతిస్తే అకాల మృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ ekadasi రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ekadasi నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా దీపాలు వెలిగేటట్టు చూసుకోండి. ekadasi రోజున వెలిగించే దీపాల వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ ekadasi నాడు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఒక నిమ్మకాయని తీసుకొని ఆ నిమ్మకాయ కుంకుమ బొట్లు పెట్టి మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ముందు పెట్టి నిమ్మకాయ పైన పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. ekadasi రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సఫల ekadasi రోజున శ్రీహరిని కానీ అలాగే లక్ష్మీదేవిని పూజించడం వలన భక్తులకు మంచి ఆరోగ్యం అలాగే ధనం కూడా కలుగుతాయి. సకల పాపాలు కూడా తొలగిపోతాయి. ఈ రోజున చేసే ఉపవాసం అంటే వైకుంఠ ప్రాప్తి, అలాగే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని శ్రీకృష్ణుడు పాండవులతో చెప్పినట్లు కథలు కూడా ఉన్నాయి. ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లిని తినకూడదు. ekadasi రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ekadasi రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ ekadasi నాడు తులసి మొక్కను పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. తులసి ముందు దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ శక్తివంతమైన ekadasi రోజున శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి ఈ పవిత్రమైన ekadasi నాడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే విష్ణుదేవుని ఆశీర్వాదం కూడా లభిస్తుంది. అలాగే ఈ ekadasi నాడు ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆలయంలో ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. అలాగే ఈ సఫల ekadasi రోజున ఐశ్వర్య దీపం వెలిగించిన వారికి కూడా సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఉప్పుతో వెలిగించే దీపాన్ని మనము ఐశ్వర్య దీపం అంటాము. ekadasi రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పవిత్రమైన ekadasi రోజున ఒక చిన్న దానం చేసినా సరే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఇంట్లో ధన ధాన్యాలకు లోటు ఉండదు.
ekadasi రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇళ్లలో లక్ష్మీదేవి నిలవదు. ekadasi నాడు నీటిలో 2 లవంగాలను వేసుకొని స్నానం చేస్తే మీపై ఉన్న నరదృష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. తద్వారా మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. ముఖ్యంగా ekadasi నాడు సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఈ విధంగా ekadasi వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. వీడియో మటుకు నచ్చితే లైక్ చేయండి.